Tirumala laddu ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చల్లో నిలుస్తోంది. హిందువులంతా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రాంతీయ మీడియా, సోషల్ మీడియా, ఆఖరికి జాతీయ మీడియా కూడా లడ్డూ వ్యవహారంపైనే ఫోకస్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆ వ్యవహారంపై విచారణకు సిట్ను నియమించింది. దానిపై సుప్రీంకోర్టులో సైతం పిటిషన్లు దాఖలవుతున్నాయి. అంత హడావిడి జరుగుతున్నా pawankalyan దానిపై స్పందిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. సనాతన ధర్మ పరిరక్షణకు ప్రాణమైనా ఇస్తానంటున్న పవన్ భక్తి చింతన హాట్ టాపిక్ గా మారిందిప్పుడు.
పరమ పవిత్రమైన తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వ్యవహారం హిందువులందరి మనోభావాలను దెబ్బతీసింది. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు చెబుతున్న ఆ వ్యవహారం అందరినీ అవాక్కయ్యేలా చేసింది. లడ్డూని తయారు చేయడానికి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు వాడడంతో హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ విషయంలో కేవలం హిందువులతో పాటు అన్ని మతాల వారు తప్పుబడుతున్నారు. ఏ మత విశ్వాసాన్ని ఇంత దారుణంగా దెబ్బతీయకూడదని మండిపడుతున్నారు. జాతీయ మీడియా కూడా లడ్డూ వ్యవహారంపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. లడ్డూతో పాటు వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అక్రమాల చిట్టాని బయటికి తీస్తోంది. స్వామివారి లడ్డూని అపవిత్రం చేసిన పాపం జగన్ రాజకీయ భవిష్యత్తుని ప్రమాదపు అంచున పడేసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంత జరిగినా వైసీపీ నాయకులు దాన్ని రాజకీయం చేయాలని చూస్తుండడం విమర్శల పాలవుతోంది. లడ్డూ వివాదంపై జగన్ మీడియా ముందుకు వచ్చి రాజకీయ విమర్శలు గుప్పించారు. ఆయన కల్తీ జరగలేదని స్పష్టం చేయకుండా chandrababu పై ఆరోపణలకే ప్రాధాన్యత ఇవ్వడంతో కల్తీ వ్యవహారం నిజమే అని జనం నమ్మే పరిస్థితి తలెత్తింది. టీటీడీ పాలక మండలి చైర్మన్లుగా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలకు హిందూ మత విశ్వాసాల పట్ల నమ్మకం లేదని, అలాంటి వారిని చైర్మన్లుగా నియమించడం వల్లే కల్తీ వ్యవహారం జరిగిందని ముఖ్యమంత్రి chandrababu ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డూ ప్రసాదం విషయంలో తీవ్రంగా స్పందించిన ఆయన నిజాలు నిగ్గు తేల్చడానికి సిట్ విచారణకు ఆదేశించారు. తిరుమల శ్రీవారి ప్రసాదం విషయంలో జరిగిన అపచారానికి మనోవేదన చెందిన ఏపీ డిప్యూటీ సీఎం ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. ప్రసాదానికి జరిగిన అపచారానికి పరిహారంగా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానన్న ఆయన పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించి తిరుమల శ్రీవారిని దర్శించుకుని దీక్ష విరమిస్తారు. ఆ దీక్ష మీద కూడా వైసీపీ నాయకులు విమర్శలు చేస్తూ సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు. తప్పు చేసిన వారే ప్రాయశ్చిత్తం చేసుకుంటారని చిత్రమైన లాజిక్లు వినిపిస్తున్నారు.
ఎవరేమనుకున్నా ఈ టోటల్ ఎపిసోడ్లో Pawan Kalyan reaction hot టాపిక్గా మారింది. ప్రజా సమస్యలపై పోరాడినప్పుడు ఆయనలో కనిపించిన ఆవేశాన్ని మించిన ఫైర్ ఇప్పుడు కనిపిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఆ పవర్ స్టార్లో హిందూ సనాతనం పట్ల అంత నిబద్ధత ఉందా అన్న చర్చ జరుగుతోంది. సనాతన ధర్మంపై జరుగుతున్న దాడులపై ప్రతి హిందువు స్పందించాలంటున్న pawankalyan లడ్డూ వ్యవహారంలో ఎవరినీ వదిలిపెట్టమంటున్నారు. తిరుమల లడ్డూ విషయంలో సినీ నటుడు ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్కు ఘాటుగా రిప్లై ఇచ్చారు. హైందవ సంప్రదాయంపై మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయిందని మండిపడ్డారు. మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డి మీద కూడా పవన్ ఫైర్ అయ్యారు. సున్నిత అంశాలపై పొన్నవోలు సుధాకర్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు. ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్న పవన్ విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గగుడిలో ఆలయ మెట్లను శుభ్రం చేసి భక్తి చాటుకున్నారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంతో పవన్ కళ్యాణ్లోని హిందుత్వ కోణం ఆవిష్కృతమవుతూ ఆయన ఫ్యాన్స్ సహా అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారిప్పుడు.